ఒకప్పుడు హిరణ్యాక్షుడు మరియు Hiranyakashipu అనే ఇద్దరు రాక్షస సహోదరులు ఉండేవారు. భగవాన్ విష్ణువు వరాహ అవతారం ధరిసి హిరణ్యాక్షుడిని సంహరించాడు. దీనివల్ల అతని సహోదరుడు Hiranyakashipu తీవ్ర కోపంతో విష్ణువుపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. Hiranyakashipu శక్తివంతమైన అసుర చక్రవర్తి, అమోఘమైన బలాన్ని సంపాదించేందుకు కఠోర తపస్సును నిర్వహించాడు. భగవాన్ బ్రహ్మ అతని తపస్సు చూసి ప్రసన్నుడై ఒక మోహనమైన వరాన్ని ప్రసాదించాడు. దీనివల్ల Hiranyakashipu దాదాపు అజేయుడు, అమర్త్యుడు అయిపోయాడు. అతన్ని మానవుడు లేదా మృగం హతము చేయలేరు. అతను పగలు లేదా రాత్రి మరణించడు. అతన్ని గృహంలోనూ లేదా బయటనూ సంహరించలేరు. అతను భూమిపై, జలంలో లేదా ఆకాశంలో హతమవ్వడు. అతన్ని ఏ ఆయుధంతోనూ చంపలేరు. ఈ అపారమైన వరంతో Hiranyakashipu గర్వోద్రేకంతో మునిగిపోయి తానే దేవుడినని ప్రకటించాడు. అతని రాజ్యంలో ప్రతి ఒక్కరూ తననే పూజించాలని, భగవాన్ విష్ణువును పూజించరాదని బలవంతం చేశాడు. అయితే Hiranyakashipu ని స్వంత కుమారుడు prahalad విష్ణుభక్తి పరాయణుడు. తన తండ్రి ఎంతటి హెచ్చరికలు చేసినా prahalad విష్ణువును విడిచిపెట్టలేదు. దీనివల్ల Hiranyakashipu మరింత కోపోద్రిక్తుడయ్యాడు. అతను ప్రహ్లాదుని చంపేందుకు అనేక ప్రయత్నాలు చేశాడు. కొండపై నుండి కిందికి పడవేయమన్నాడు, కాని విష్ణువు రక్షించాడు. గజరాజాలతో తొక్కించమన్నాడు, కాని ఏమీ కాలేదు. విషం ఇచ్చి చంపమన్నాడు, కాని ప్రభావం లేకపోయింది. తన సోదరి హోలిక, ఆమెకు అగ్నిసహన శక్తి ఉండటంతో ప్రహ్లాదుడిని అగ్నిలో కూర్చోమన్నాడు. కాని హోలిక కాలిపోగా prahalad క్షేమంగా బయటపడ్డాడు. ఇవన్నీ చూసి Hiranyakashipu మరింత ఆగ్రహంతో ప్రహ్లాదుని ప్రశ్నించాడు. నీ భగవాన్ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? నా ముందు వచ్చి చూపించు. ఒకరోజు Hiranyakashipu ఒక స్తంభాన్ని చూపిస్తూ ప్రహ్లాదుడిని ఎగతాళి చేస్తూ అడిగాడు. నీ విష్ణువు ఈ స్తంభంలో ఉన్నాడా? prahalad ధైర్యంగా సమాధానం చెప్పాడు. అవును, ఆయన ప్రతిచోటా ఉన్నాడు. Hiranyakashipu తీవ్ర కోపంతో తన గదాయుద్ధంతో ఆ స్తంభాన్ని బలంగా కొట్టాడు. అకస్మాత్తుగా ఆ స్తంభం చీలిపోయింది. ఆ స్తంభం లోపల నుండి భయంకరమైన రూపంలో భగవాన్ నరసింహుడు మానవుడి శరీరంతో, సింహపు తలతో, ఉగ్రరూపంతో ప్రత్యక్షమయ్యాడు. భగవాన్ నరసింహుడు బ్రహ్మ ప్రసాదించిన వరాన్ని చాకచక్యంగా అధిగమించాడు. పగలు కాదు, రాత్రి కాదు, సాయంత్రవేళ Hiranyakashipu ని సంహరించాడు. అతనిని గృహంలో కాదు, బయట కాదు, రాజభవనం ప్రవేశద్వారం వద్ద ఊచకోత చేశాడు. భూమిపై కాదు, నీటిలో కాదు, గగనంలో కాదు, తన మోకాలిపై ఉంచి సంహరించాడు. ఆయుధం కాదు, తన గోర్లను ఉపయోగించి అతని రొమ్మును చీల్చాడు.
ఈ విధంగా భగవాన్ నరసింహుడు Hiranyakashipu ని అహంకారానికి అంతం చేసి నిజమైన భక్తుడిని భగవాన్ ఎప్పుడూ రక్షిస్తాడని నిరూపించాడు. Hiranyakashipu ని సంహరించిన తర్వాత భగవాన్ నరసింహుని కోపం అదుపు తప్పింది. దేవతలు కూడా ఆయన ఉగ్రరూపాన్ని చూసి భయభ్రాంతులు అయ్యారు. అయితే prahalad భక్తితో, వినయంతో నరసింహుడిని ప్రార్థించగా ఆయన శాంతించారు. ఆ తర్వాత prahalad రాజుగా ప్రకటించబడ్డాడు. అతడు న్యాయంగా, భక్తితో మరియు వినయంతో పాలించి ధర్మాన్ని స్థాపించాడు.